Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ ద్వారా ఎవరైనా అప్డేట్ తెలుసుకోవాలనుకున్నారంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అని పెట్టుకోండి. ఇంకా ఇవాల్టి వీడియో ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒక శుభవార్త అయితే తీసుకువచ్చిందండి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఏపీ కేబినెట్ మీటింగ్లో జరిగినటువంటి మీటింగ్లో భాగంగా రైతులకు ఈ అన్నదాత సుఖీభవ పథకంపై డబ్బులు మొట్టమొదటి విడతకు విడుదల చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు మన అచ్చెన్నాయుడు గారు. అన్నదాత సుఖీభవ సంబంధించి ఈ విషయం గురించి లేటెస్ట్గా మనం ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకున్నాం. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని ఎవరైనా మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయొచ్చు. ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియోలోకి వెళ్దామండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో చిన్న సన్నకారు రైతులకు గురించి వారు అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే వేయబోతున్నారండి. ఈ పథకం ద్వారా ప్రతి ఒక్క రైతుకు కూడా 20,000 రూపాయలు ఇవ్వబోతున్నారు. ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రతి రైతుకు కూడా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. ఈ విషయం అందరికీ తెలిసిందే. గత ప్రభుత్వంలో 11,500 రూపాయలు ఇచ్చేది. ఇప్పుడు మొత్తానికి 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం కింద ఇవ్వడం అయితే జరుగుతుందండి. కేంద్ర ప్రభుత్వం కింద 6,000 రూపాయలు మొత్తం కలిపి రైతుకు సంబంధించి 20,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఈ డబ్బులు కౌలు రైతులకు అలాగే సొంత భూముల రైతులకు అందరికీ కూడా వేస్తారండి. ఇంతవరకు కూడా ఎవరు నిరుపేద రైతులు ఉన్నారో ఆ పథకానికి అప్లై చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకోండి. మనకు కేబినెట్ మీటింగ్లో అన్నదాత సుఖీభవ పథకం గురించి చర్చలు అయితే జరిగాయండి. దీనిపైన రాష్ట్ర మంత్రులందరూ కూడా నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడత నిధులను అయితే విడుదల చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్న వారందరూ కూడా ఖచ్చితంగా అర్హుల లిస్టు విడుదల చేస్తున్నారండి. సో ఫస్ట్ అన్నదాత సుఖీభవ సంబంధించి డబ్బులు మన ఖాతాలోనికి పడాయా లేదా మీ దగ్గరలో కొన్ని ప్రూఫ్స్ అయితే ఉండాలి. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెబుతుందంటే కౌలు రైతులకు మేము డబ్బులు ఇస్తాము, సొంత భూమి కలిగిన వారికి కూడా మేము డబ్బులు అయితే ఇస్తాము. అయితే కౌలు రైతులకు మాత్రం ఖచ్చితంగా ఏమి ఉండాలంటే ఏం చేయాలంటే మన యొక్క కౌలు రైతులకు కార్డులు అయితే తీసుకొని ఉండాలి. కౌలు రైతుల కార్డులు తీసుకొని ఉన్న వారికి మాత్రమే ఈ డబ్బులు ఇస్తామని చెబుతున్నారండి.